హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా జిడ్డుగా ముఖం అయిపోయింది. మరి ముఖం మొత్తం బిలుసుకుపోయింది. ఎందుకంటే ఈ ఎండలో కూడా మరి పొలం కోసినాం, పొలం కోసి ఎండల అడ్లు దున్నడం జరుగుతుంది కాబట్టి ఇలా ఫేస్ తయారైంది. అంతేకాదు, ఏం బాధ లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు కష్టపడితేనే మనకు తర్వాత ఫలితం వస్తుంది అనేసి. అయినా సరే ఈ వాతావరణం ప్రాబ్లం తోటి మరి సరైన మరి దిగుబడి రాక వచ్చింది. కావున ఎందుకంటే బాధపడే విషయం ఏం లేదు. ఎందుకంటే కొంచెం అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటాయి కాబట్టి మనం బాధపడే అవకాశం లేదు. దాంట్లో కాంప్రమైజ్ కావాలి. అన్నిట్లో ఒకే విధంగా ఉంటే జరగదు కదా. ముఖ్యంగా మరి ఇప్పుడు నేను చెప్పుకోదలిసింది ఏంటంటే, మరి ముఖ్యంగా ఇప్పుడు మరి ఎలక్షన్లు అంటూ వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ వస్తున్నాయి. మరి చాలామంది మట్టుకు మరి ఎవరు కూడా డబ్బులు తీసుకోకుండా, మరి చీప్ లిక్కర్లు తీసుకోకుండా, మన సొంత ఫ్రెండ్ అయినా సొంత అన్న అయినా కానీ మీరు ఓట్లు వేయకండి. మరి మంచి వాళ్ళని ఎన్నుకొని మరి మంచి వాళ్ళకి ఓట్లు వేస్తే మరి బాగుంటాయనేసి నేను అంటున్నా. ఈరోజు ఒక్కరోజు తిని తాగేస్తే పోతుంది, మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మరి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. నువ్వు ఈరోజు తీసుకొని తాగి తిన్నావనుకో, వాడు లెక్కలు రాసుకుంటా అన్నట్లు, నేను ఎవరెవరికి ఎంతమందికి నేను డబ్బులు ఇచ్చినా, మరి ఎంత ఖర్చు పెట్టినా అని ఆయన లెక్కలు వేసుకుంటాడు. కాబట్టి రేపు నువ్వు ఆయన దగ్గరికి పోయినావనుకో, మరి గీ పని కావాలన్నా మా ఇంటికి లైట్ లేదు, మరి రోడ్డు లేదు, ఏం లేవు, నల్లలు వస్తలేవు, అది ఇది అన్నాడు అనుకో, తమ్మి చేస్తా చేస్తా అని అంటాడు. కానీ చేస్తా చేస్తా అంటాడు కానీ చేయడు. చేయడం ద్వారా కొన్ని లేట్ అవుతాయి పనులు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే, చేస్తా అన్నోడు వాడు పెట్టిన డబ్బులు తీసుకోవాలి కదా, తీసుకున్న తర్వాతనే వాడు చేస్తాడు. అవునా కాదా? వాడు కాంట్రాక్ట్ పట్టు ఏదో పట్టు వాడు డబ్బులు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు సర్పంచ్ కోసం అని చేసిన డబ్బులు తీస్తేనే వాడు చేస్తాడు. లేకపోతే వాడు ఏమంటాడు, నేను డబ్బులు పెట్టి నేను తీసుకురాపోరి మీకు పనులు చేసి పెడతా అంటారు. అవునా కాదా? కానీ మరి ఎందుకు ఇంతకుముందు మరి మూర్ఖత్వంగా పెద్దలు కానీ ఎవరు కానీ మరి ఆలోచించి ఏకగ్రీవంగా ఎన్నుకుంటూరి. అది గుడ్డి కాలం. ఇప్పుడు ప్రతి ఒక్కడు, ఇప్పుడు గెలిచిన సర్పంచ్ ఎమ్మెల్యే దగ్గరికి పోకున్నా కానీ ఓటేసినోడు కానీ మరి చదువుకున్న వాళ్ళు వాళ్ళకంటే ముందే పోయి ఎమ్మెల్యే సాబ్ దగ్గర ఉంటారు. ఎవరికి భయపడతలేరు కాబట్టి అందరూ మరి చాలా తెలివిమంతులు అయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరిని కూడా చిన్న అంచనా వేసుకోవద్దు. నువ్వు గెలిచినప్పుడే నువ్వు గెలుస్తావనుకున్నట్లు నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వు, అంతే తప్ప నువ్వు గెలంది చేయంది నేనే గెలుస్తా, నాకే ఓటేస్తా, నేనే డబ్బులు వేస్తా అని అనుకోకండి. మరి చాలామంది మట్టుకు ఈ రోజుల్లో లాస్ట్ సంవత్సరం కూడా ఇంతే జరిగింది.
లక్షలకు లక్షలు పెట్టుకున్నా కానీ వాళ్ళు ఎవరు ఎంతకిచ్చి, ఎవరు ఏ మనిషికి ఎన్ని డబ్బులు ఇచ్చారో వాళ్ళు పేర్లు రాసుకున్నారు. ఓడిపోయినాక వెళ్ళి మళ్ళా డబ్బులు వసూలు చేసుకున్నారు. కాబట్టి ఎప్పుడు మన సమాజంలో మార్పు వస్తుంది? ఇంకా మార్పు రాదా మనకు? డబ్బులు తీసుకోకండి, చీప్ లిక్కర్లు తీసుకోకండి, ఎవ్వి తాగకండి, తినకండి, డబ్బులు తీసుకోకండి, పని చేసుకోండి, చదువుకున్న వాళ్ళని నిర్ణయించుకోండి. చదువుకున్న వాళ్ళని నిర్ణయించుకొని మరి ఓట్లలో మరి సర్పంచులను వాళ్ళే గెలిపించుకుంటే మన ఊరు అభివృద్ధి చెందుతుంది. మనం కూడా ఎవరికి తీసిపోము. కాబట్టి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఎవరు కూడా పని చేయకపోయినట్లయితే అడగచ్చు అన్నట్లు. మరీ ముఖ్యంగా ఏంటంటే మీకు విషయం తెలుసా? చట్టం ప్రకారము మరి విలేజ్లో ఒక సర్పంచ్గా నిల్చున్న తర్వాత మరి పనులు చేయలేడు అనుకోండి, మరి కోర్టు ద్వారానే కానీ కలెక్టర్కి అప్లికేషన్ ఇచ్చినా కానీ మరి విలేజ్ సర్పంచ్నే కాకుండా ఉప సర్పంచ్ని కూడా మధ్య నుంచి తీసే అధికారము గవర్నమెంట్కి ఉంటుంది. కాబట్టి మీరు కూడా గుర్తుంచుకోవాలనేసి కోరుచున్నాను. ఎందుకంటే అతను ముందుగా మరి నేను ఖచ్చితంగా ఇస్తాను, ఏదో స్టాంప్ పేపర్లు నామమాత్రంగా రాసిచ్చి సాటుకు దొబ్బుకుంటా అనే విషయం అనేది కాదు. ఒక గ్రామ పెద్దగా, ఒక గ్రామాన్ని కాపాడే వ్యక్తిగా నువ్వు సర్పంచ్గా ఉంటున్నావంటే నువ్వు తగిన బాధ్యత నెరవేర్చకపోతే మరి గ్రామస్తులు నీకు అవిశ్వాస తీర్మానంతో తీసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి పోటీ చేసే వాళ్ళు ముందే జాగ్రత్తగా అన్ని విధాలుగా ఆలోచించే పోటీ చేయాలని కోరుచున్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు మనకు ఓటు వినియోగదారులకు ప్రతి ఒక్కళ్ళకు మనకు ఎప్పుడు మరి ఇంకొక ఆలోచన వస్తుంది. మరి పాతకాలం రోజుల్లోనే బతుకుతామా? అలా బతకకుండా మరి నిజమైన నాయకుడిని ఎన్నుకొని మనం అభివృద్ధి దశలో నడాలనేసి నేను అంటున్నాను. మరి మీరేమంటారు? మరి ఈ వీడియో పైన కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఓకే, మరి ఉంటా, మరి బాయ్, సెలవు మరి.